నమస్తే అందరికీ, welcome to Sidhu and mom's channel. ఇవాళ పెరుగు జంతికలు చేస్తున్నాను. వీటినే చల్ల జంతికలు, మజ్జిగ జంతికలు అని కూడా అంటారు. రెండు వందల యాభై గ్రాముల బియ్యం పిండిలో ఒక టీ స్పూన్ వాము నలిపి కలపాలి. సాల్ట్ మీ టేస్ట్కి అనుగుణంగా కలపాలి. కారం కూడా మీ టేస్ట్కి సరిపడా కలపాలి. ఇదంతా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో ఒక కప్పు పుల్లని పెరుగు కొంచెం కొంచెం వేస్తూ కలుపుకుంటూ మొత్తం కలపాలి. అలా మొత్తం పెరుగంతా వేసి కలపాలి. ఆఖరిలో కొంచెం కొంచెం వాటర్ వేసి ఆ పిండిని సాఫ్ట్గా కలుపుకోవాలి. మూత పెట్టి ఒక పది నిమిషాలు పక్కన పెట్టాలి. నూనె కాగాక మీడియం హీట్లో జంతికలు వేసుకోవాలి. జంతిక గోల్డెన్ కలర్కి వేగాక ఆయిల్లోంచి తీసేయాలి. ఇలాగే అన్ని జంతికలు వేసుకోవాలి. ఈ జంతికలు పెరుగు వేయడం వల్ల చాలా రుచిగా, క్రిస్పీగా ఉంటాయి. మీరు కూడా తప్పనిసరిగా ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ మీ వాల్యుబుల్ కమెంట్స్ నాకు తెలియజేయండి.